Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by S M I Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hi hello welcome back to Indian Real Properties. ఈరోజు మరో మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. మంచి కొలతలు గల ప్రాపర్టీ అండి ఇది. వెడల్పు లోతు స్క్వేర్ బిట్గా వస్తుందండి ఆల్మోస్ట్ ఇది. చాలా మంచి ప్రాపర్టీ, కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీకి చేశారు. ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుస్తాయి. ఈ ప్రాపర్టీ మెజర్మెంట్ చూసుకుంటే వచ్చేసి ఇరవై ఏడు అడుగులు వెడల్పు వస్తుందండి, ముప్పై రెండు అడుగులు లోతు వస్తుంది, తొంభై ఐదు గజాలు వస్తుందండి. ఇది తూర్పు ఫేసింగ్ హౌస్. చాలా మంచి కొలతలండి ఇవి. మనం చూస్తున్నామండి. ఇప్పుడు స్టెప్స్ ఎక్కి లోపలికి వచ్చాము. ఇటు కంప్లీట్గా ఉత్తరం వైపు సంధించారు. కంప్లీట్ సెక్యూరిటీ గ్రిల్స్ ఇచ్చారండి. సెక్యూరిటీగా మొత్తం కంప్లీట్ హౌస్ మొత్తం సెక్యూరిటీగా ఉంది. ఇటు మనకి ఎంట్రన్స్ చూస్తాము. ఇటు స్టెప్స్ ఇచ్చారండి. స్టెప్స్ మార్బుల్ స్టెప్స్ ఇచ్చారు. ఇక్కడ మోటార్ పాయింట్ వస్తుందండి. మెట్ల కింద మోటార్ పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇది మెయిన్ డోర్ అండి. కంప్లీట్ గా మీకు టేక్ వుడ్ తో చేయించిన మెయిన్ డోర్ వస్తుంది. ఇది చాలా బాగుంది ఫినిషింగ్ అనేది, గ్లాస్ ఫినిషింగ్ ఇచ్చారు. హాల్ చూస్తున్నారండి. ఇది హాల్. హాల్ కూడా చాలా విశాలంగా వచ్చిందండి. తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ఇరవై ఏడు అడుగుల వెడల్పు, ముప్పై రెండు అడుగుల లోతు అండి. తొంభై ఐదు గజాల హౌస్ ఇది. మా హాల్లో ఇక్కడ చూసుకుంటే ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగిందండి. చాలా స్పేసియస్గా వచ్చింది హాల్ అనేది. ఫుల్ ఫినిష్డ్ హౌస్ అండి. Ready to move. G plus one plan ఉంది. లోన్ కూడా వస్తుందండి. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి మ్యాక్సిమం మనకి ఎయిటీ పర్సెంట్ లోన్ వచ్చే ఛాన్స్ ఉందండి ఈ ప్రాపర్టీకి. చూస్తున్నాం, ఇది యూపీవీసీ విండోస్ వాడడం జరిగింది. కిచెన్ అండి. కిచెన్లో కంప్లీట్గా ఇది మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. కింద మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి. లేటెస్ట్ కబోర్డ్స్, మోడ్యులర్ ర్యాక్స్ ఇవ్వడం జరిగింది. సీలింగ్ అండి, జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్ తో ఇచ్చారు. లేటెస్ట్ డిజైన్స్ ఇచ్చారు. తూర్పు ఫేసింగ్ హౌస్ అండి ఇది. తొంభై ఐదు గజాల్లో కట్టింది. మంచి కొలతలండి. ఇప్పుడు మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ ఇది.
మాస్టర్ బెడ్రూమ్ కూడా పెద్దగా ఇచ్చారండి. ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఒక సైడ్ కంప్లీట్గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్లో కూడా జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి. యాంటీ స్కిడ్ టైల్స్ వాడడం జరిగింది బాత్రూంలో. వెస్ట్రన్ కమోడ్ ఇవ్వడం జరిగింది. గ్రేజర్ పాయింట్ ఉంది. షవర్ వస్తుందండి బాత్రూంలో. బెడ్రూమ్ ఒక సైడ్ మిర్రర్ కూడా ఇవ్వడం జరిగిందండి. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది హౌస్ అండి. లోన్ కూడా వస్తుంది. East facing house. Area వచ్చేసి పాత గుంటూరు అంట అండి. బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ వస్తుంది ఏరియా. యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. తూర్పు ఫేసింగ్ హౌస్. ఇది మనం చూస్తున్న చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకి ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. మా ఒక సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. వెంటిలేషన్ కూడా బాగుంది బెడ్రూమ్లో. Ready to move house, full furnished house అండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. ఇటు మనకి హాల్లో నుంచి ఇటు ఉత్తరం వైపు సందులోకి దారి కూడా వస్తుందండి. డోర్ ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీ వాటర్ అవైలబుల్గా ఉన్నాయండి. గ్రౌండ్ వాటర్ కూడా ఉంది. ఇటు సందులో కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. సందు కూడా విశాలంగా ఇచ్చారండి. ఇటు వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇండియన్ స్టైల్లో ఇచ్చారండి కమోడ్ అనేది. ఇది కామన్ బాత్రూమ్ వస్తుంది. తొంభై ఐదు గజాల్లో కట్టినా కానీ స్పేసెస్ మొత్తం బాగా యూజ్ చేశారండి. యూటిలైజ్ చేసి వాడారు. బాగా కన్స్ట్రక్షన్ చేశారు. చాలా బాగుంది కన్స్ట్రక్షన్ అనేది. ఇంకా మీరు లైవ్గా చూస్తే ఇంకా మీకు బాగా ఫీల్ అవుతారండి. ఎక్కడ కూడా ప్లేస్ వేస్ట్ చేయకుండా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్, తొంభై ఐదు గజాలండి. ప్లాన్ ఉంది, లోన్ వస్తుంది. యాభై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. పూర్తి వివరాలకు ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ సంప్రదించండి. విజిట్కి రావాలనుకున్న వాళ్ళు ఒకటికి రెండు సార్లు వీడియో చూసి అవగాహన చేసుకొని దయచేసి విజిట్ రాగలరు. Thank you friends. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎవరికైనా ప్రాపర్టీ కోసం చూస్తుంటే మా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.